హాయ్ వివర్స్, మనం వచ్చేసి పన్నెండవ పాఠము శతక పద్యాలు పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ అయితే చూస్తూ ఉన్నాము. సరళ భారతిలోనిది వినండి చెప్పండి అనేటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ మనం చూడబోతున్నాము. మీకు తెలిసినటువంటి సుమతి శతక పద్యాలను రెండింటినీ తెలిసి సారీ తెలిపి భావాన్ని చెప్పండి. వినదగు నెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరంపదగును కనికల్ల నిజాలు నిజము తెలిసిన మనుజుడేవో నీతిపరుడు మహితో సుమతి. భావం ఏంటంటే, సుమతి మంచి బుద్ధి కలవాడా, ఎవరైనా ఏదైనా మంచి మాట చెప్తే శ్రద్ధగా విను. అది చిన్నవాళ్ళు చెప్పినా సరే పెద్దవాళ్ళు చెప్పినా సరే. ఇతరులు చెప్తే వినేదేమిటి అనేటువంటి అహంకరించకూడదు. అంటే నువ్వేంది నాకు చెప్పేది అనేటువంటిది అహంకారము ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది అనమాట. నువ్వు చెప్పి నేనేంది వినేది అనేటువంటి అహంకారము ఉంటుంది. అలా అహంకారం అనేటువంటి అవసరం లేదు. ఎందుకని అహంకారము? ఏం తెలుసని నీకు అహంకారము? వాళ్ళు ఏం చెప్తున్నారో విను, విన్న తర్వాత నువ్వు ఆలోచించు. వాళ్ళకి ఏమీ కమెంట్స్ ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అహంకారం అనేటువంటిది వదిలేసేయి. వదిలేసిన తర్వాత విన్న వెంటనే తొందరపడి చేయకూడదు. సరే వాళ్ళు ఏదో చెప్పారు కదా అని చెప్పేసి వెంటనే వచ్చేసి దాన్ని ప్రయోగాలు చేయకూడదు అనమాట. చేయకుండా నీ స్వబుద్ధితో ఆచ ఆలోచించి నిజానిజాలు తెలుసుకొని అది తగిన పని అనుకుంటేనే చే చేయబోనటము నీతిపరుల యొక్క లక్షణము. అది మంచికా లేకపోతే నిజానిజాలు ఆలోచించి అది చేయవచ్చా చేయకూడదా అనేసి స్వబుద్ధితో ఆలోచించి ఆ పనిని చెయ్యి అనేటువంటిదే నీతిపరుల యొక్క లక్షణము అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. కూడిమి గల దినములలో నేరములెన్నడును గలుగనేరవు మరి మా మా కూరిమి విరసులై విరసబైనను విరసులైన సారీ విరసులైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇప్పుడు మనుషులు స్నేహంగా ఉన్నారనుకుందాము, చాలా స్నేహంగా ఉన్నారు, క్లోజ్ ఫ్రెండ్స్గా ఉన్నారు అనుకుందాం. ఎదుటి వారితో అన్నీ ఒప్పులే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అన్నీ బాగానే ఉంటాయి, బాగానే చెప్పేదంతా మనకు బాగానే ఉంటుంది. ఒకవేళ వారు తప్పులు చేసినా కూడా మంచిదే అని అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒకవేళ తప్పుగా చెప్పినా కానీ మంచే అనిపిస్తుంది. అదే వ్యక్తులు శత్రువుగా మారినప్పుడు వారు చేసేటువంటి మంచి పనులు కూడా చెడ్డగానే కనిపిస్తాయి. కాబట్టి ఒకటి ఆలోచించి నీ స్వబుద్ధితో ఆలోచించి ఏదైనా సరే నువ్వు నిర్ణయం తీసుకో అని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ సంభాషించండి. ఆరు రుచులు ఏవి? ఆ ఆరు రుచులు కలిగినటువంటి పండ్లు పేర్లు తెలపండి. సారీ పండ్లు పేర్లా? ఆరు రుచులు. పులుపు పులుపు వచ్చేసి ఆరెంజ్ పండు, తర్వాత వచ్చేసి కారము పచ్చిమిరపకాయ, ఉప్పు ఉప్పు, వగరు వచ్చేసి అరటి పువ్వు, చేదు వేప వేప చిగురు, తీపి చెరకు తీపి. సో ఈ విధంగా వచ్చేసి మనము రాసుకోండి మీరు దాని పక్కన. సో ఆరెంజ్ పండు లేదా నిమ్మ పండు, కారము పచ్చిమిరప, ఉప్పు ఉప్పు, ఒగరు అరటి పువ్వు, చేదు వేప పువ్వు లేదా కాకర కాకరకాయ. సచ్చరిత్ర కలిగినటువంటి కొందరు పేర్లను తెలపండి. వారు ఇతరులకు చేసినటువంటి సహాయాన్ని గురించి వివరించండి. డొక్కా సీతమ్మ గారు అన్నదానం చేసేది. డొక్కా సీతమ్మ వారి ఇంటికి వచ్చినటువంటి ఏ సమయాన్ని వచ్చినా సరే వారికి ఆట బాటసారులకు అన్నం పెట్టేది. సో గాంధీ వచ్చేసి దే దేశ సేవ దేశ సేవ గాంధీ గారు దేశానికి సేవ చేశారు, మనకు స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు. ఈ విధంగా ఇంకా చాలామంది ఎంతోమంది మన వచ్చేసి స్వచ్ఛంద మనసుతో వచ్చేసి స్వచ్చరిత్ర కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మన దేశంలో చాలామంది ఉన్నారు. చదవండి, చెప్పండి, రాయండి. సరైనటువంటి సమాధానాన్ని గుర్తించి రాయండి. అనగనగా అతిశయిల్లు ఏంటి? రాగము. అంటే రాగము ప్రాక్టీస్ చేయగా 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 అది గొంతు చాలా అందంగా తయారవుతుంది అనమాట, గొంతు బాగుంటుంది అనమాట. సజ్జనుడు ఇలా పలుకరాదు చల్లగా పలుకుతాడు. సారీ సజ్జనుడు ఇలా పలుకుతాడు చల్లగా. కొండ చిన్నదిగా కనిపించేది అద్దంలో. ఒక్క వాక్యంలో సమాధానాలు రాయండి. భూమిపై పనులు ఏ విధంగా సాధించవచ్చును? పాటను సాధన చేయగా చేయగా మధురంగా మారుతుంది. అదేవిధంగా తినగా తినగా వేప కూడా తీయగా ఉంటుంది. ఏ పని చేసినా సరే సాధన చేయటం వలన సమకూరుతుంది. అంటే బాగా కష్టపడి పనిచేసినట్లయితే అది కరెక్ట్గా వస్తుంది. అల్పుడు ఎలా పలుకుతాడు? సామాన్యుడు ఎప్పుడు ఆడంబరంగా గొప్పగా చెబుతూ ఉంటాడు, గొప్పలు చెప్తూ ఉంటాడు. సజ్జనుడు మాత్రము చక్కగా హాయిని కలిగించేటట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. కంచు మోగినంత పెద్దగా బంగారము మోగదు కదా. మిరియాలు మిరియపు గింజ ఏ విధంగా ఉంటుంది? మిరియపు గింజ పైకి నల్లగా ఉంటుంది, కొరికితే మంటను పుట్టించును. అట్లే సజ్జనులు కఠినంగా మాట్లాడినను మరియు అది ఆరోగ్యకరమే మనకు, ఇతరులకు దానివల్ల మేలే కలుగుతుంది. ఎచ్చట అధికులమనరాదు, గొప్పతనం చెప్పుకోవడం అనమాట. ప్రతికూలముగా ఉన్నటువంటి చోట, అక్కడ మనకు ఎటువంటి గౌరవం లేనటువంటి చోట నేను గొప్పవాడినని గొప్పలు చెప్పుకోరాదు, పలుకరాదు. దానివలన అవమానము, అపనిందలు కలుగును. ఒడిసి ఒదిగి ఉండుటే మంచిది, దానివల్ల గొప్పతనము తగ్గదు. కొండ కూడా అద్దములో కొంచెముగా చిన్నదిగానే కనిపిస్తుంది కదా, అంటే కొండ ఏమైనా తగ్గిపోతుందా చిన్నదిగా కనిపించినంత మాత్రాన? మూడు నాలుగు వాక్యాల్లో సమాధానాలు రాయండి. ప్రయత్నం చేత పనులు సాధించగలమని ఎట్లు చెప్పగలవు? ఒక పనిని ప్రయత్నం చేయకుండా ఉంటే దానిని ఎలా సాధించగలుగుతాము? సాధించలేమన్నమాట. సో ప్రయత్నం చెయ్యాలన్నమాట. ప్రయత్నం చేయకుండా ఆ పని నాకు రాలేదు అంటే మనం తప్పనమాట. కాబట్టి ఏ పని అయినా సరే సాధన వల్లనే సమకూరుతుంది. అంటే మనం కష్టపడి పనిచేస్తేనే దొరుకుతుంది. ఎలాంటి ఎలాగంటే పాటను సాధన చేయగా చేయగా కంఠము మధురంగా మారుతుంది. తినగా తినగా వేప కూడా తీయగా ఉంటుంది. ఈ విధంగా మారుతుందనమాట. సజ్జనులు గుణమేటిది?
ఇక్కడ వచ్చేసి మిర మిరియాలపు గింజ ఉన్నట్టుంది అనుకోండి, పైకి నల్లగా కనిపిస్తుంది, కొరికితే మంట పుట్టిస్తుంది. అట్లే సజ్జనులు కఠినంగా మాట్లాడినను ఇతరులకు దానివల్లే మేలు కలుగుతుంది కానీ అని కవి చెప్పారు. అణిగి మణిగి ఉండుట అవసరమని కవి ఎట్లు చెప్ తెలిపాను. ప్రతికూలంగా ఉన్నటువంటి చోటన నేను గొప్పవాడినని గొప్పలు పలుకురాదు, దానివల్ల అనుమ అవమానము, తర్వాత అపనిందలు పాలవుతాము. ఒదిగి ఉండుటే మంచిది, దానివల్ల గొప్పతనం తగ్గదు. కొండ కూడా అద్దంలో కొంచెంగా కనిపిస్తుంది కదా. ఖాళీలను పూరించుము, తినగా తినగా వేము తీయనుండు అంటే వేపాకు, కంచు మోగునట్లు కనకంబు మోగున, కనకంబు అంటే బంగారము. సజ్జనులను సజ్జనులకు వారి సారమే సాదం సారమట్లుండురా, కొంచెం ఉండుటెల్లా గొదవ కాదు. భాషా అవగాహన సొంత మాటల్లో ఉపయోగించండి. సొంత మాటల్లో ఉపయోగించండి. సమకూరు, కొంతమందికి ఏమీ కష్టపడకుండానే అన్నీ సమకూరుతాయి. చురుకుతనం, చురుకు చురుకుమనును, పచ్చిమిరపను తిన్న వెంటనే నోరు చురుకుమనుతుంది. సారము, మంచి వ్యక్తుల యొక్క సారమును గ్రహించాలి. ఆడంబరము, మనిషి ఆడంబరమును వెతుక్కుంటూ ఖర్చు చేస్తూ ఉన్నాడు. గీత గీసిన పదాలు ఏ భాషా భాగాలో రాయండి. తినగా తినగా వేము తీయనుండు, వేము నామవాచకము. మిరియపు గింజ చూడ చూడ మీద చల్లగా నుండు, నల్లగా విశేషణము. కొండ యుద్ధ యుద్ధమందు కొంచెమై ఉండదా, కొండ నామవాచకము. అనులేఖనం చేయండి, అది అట్లే కాపీ చేయండి. అనగా అనగా రాగం అతిశయలుచుండు, కొండ అద్దం మందు కొంచెమై ఉండుదా ఉండదా అనేటువంటిది మీరు కాపీ రైటింగ్ రాయండి. ఇక్కడ కొన్ని పద్యాలను మనల్ని రాయమన్నారు. కవి వేమన: చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు చేయరాదు, పొసగా మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేసి మనకు శత్రువు చేతికి చిక్కాడు అనుకుందాము, లేదా ఒక రాజు యుద్ధం చేసి ఆ శత్రువు మన చేతికి చిక్కితే ఆ వే ఓ వేమ ఆ చంపదగినటువంటి శత్రువును వచ్చేసి చేతికి చిక్కినటువంటి వాడిని కీడు చేయరాదు, వాడిని చంపేయకూడదు అనమాట. వాడిని తిరిగి ఏదైనా ఉపకారం చేసి వాడికి కావలసినవన్నీ ఏర్పాటు చేసి వాడిని పంపించి వేసినట్లయితే అదే నిజమైనటువంటి శిక్ష వాడికి. సో ఆ విధమైనటువంటి కీడు అనేటువంటి చేయకూడదు అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. బద్దెన రచించినటువంటి సుమతి శతకంలోనిది. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెడగా తెగక పా పారు నేరును ద్విజుడను చెప్పడి చొప్పడిన యూర నుండుము చొప్పకున్నట్టి యూరు చొరకము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు అంటే మనకు డబ్బు లేదనుకోండి, చాలా అర్జెంటు మనకు అవసరం అవుతుంది. ఆ సమయంలో వచ్చేసి అప్పిచ్చేటువంటి ఒక వ్యక్తి, తర్వాత వచ్చేసి వైద్యుడు అంటే మనకు ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యము, తర్వాత ఎల్లప్పుడూ ప్రవహించేటువంటి నది, నది ఉంటేనే మనకు పంట పొలాలు పండుతాయి. సో మంచి చెడ్డలు చెప్పేటువంటి ఒక పండితుడు మంచి చెడు అనేటువంటి చెప్పాలన్నమాట ప్రతి ఒక్కరికి వచ్చేసి. ఉన్న ఊళ్ళో ఉండు, అలాంటి ఊళ్ళో ఉండు అని అవి లేనటువంటి ఊళ్ళో నివసించవద్దు, అలాంటివి ఏమీ లేనటువంటి ఊర్లలో నివసించవద్దు అని చెప్తూ ఉన్నారనమాట.